మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
6 ఏళ్ల చిన్నారిని చిదిమేసిన 60 ఏళ్ల ముసలాడికి ఎలాంటి శిక్ష పడాలి? కూల్ డ్రింక్ కొనిస్తానని చెప్పి పత్తి చేల్లోకి తీసుకువెళ్లిన పసిమొగ్గను బలి తీసుకున్న వాడిని ఏం చేయాలి? ఏం చేస్తే మాత్రం బలైపోయిన ఆ బాలిక ఆత్మ శాంతిస్తుంది? మనవరాలి వయసున్న బాలికపై కన్నేసి కాటేసిన ఆ ముసలాడికి బతికే అర్హత ఉందా? ఖచ్చితంగా లేదు. అందుకే ఆ దుర్మార్గుడికి ఉరి శిక్ష విధించింది Sangareddy జిల్లా కోర్టు.
ఈ మధ్యకాలంలో దేశంలో మహిళలపై అత్యాచార ఘటనలు ఎక్కువవుతున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా కామాంధులు మహిళలపై దాడులకు పాల్పడుతున్నారు. కొన్నాళ్ల కింద Sangareddy జిల్లాలో 6 ఏళ్ల పసిపాపపై ఓ దుర్మార్గుడు అతి కిరాతకంగా అత్యాచారం చేయడమే కాకుండా క్రూరంగా చంపాడు. ఆ నిందితుడికి మరణశిక్ష విధిస్తూ Sangareddy జిల్లా కోర్టు సంచలన తీర్పును వెల్లడించింది. బాధితురాలి కుటుంబ సభ్యుల పక్షాన అటు పోలీసులు ఇటు న్యాయవాదులు నిలబడి నిందితుడికి శిక్ష పడేలా కృషి చేశారు. బీహార్ రాష్ట్రం జముయి జిల్లా సికిందర్ తాలూకాకు చెందిన గఫర్ అలీ అనే వ్యక్తి బీడీఎల్ భానూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చైతన్య కంపెనీ పక్కన లేబర్ రూంలో ఉండేవాడు. బీహార్ రాష్ట్రం నుంచి బతకడానికొచ్చి స్థానికంగా నివాసముంటున్న శంకర్, అతని భార్య ఉమాదేవిలు తమ 6 ఏళ్ల మనుమరాలిని సెక్యూరిటీ గార్డ్ వద్ద ఉంచి చైతన్య కంపెనీలోనికి పనికోసమని వెళ్లారు. వీరి లేబర్ రూం పక్క రూంలో ఉండే గఫర్ అలీ పనికి వెళ్లకుండా మద్యం సేవించి తిరుగుతూ ఉండగా 2023 అక్టోబర్ 16న 11 గంటల సమయంలో సెక్యూరిటీ గార్డ్ వద్ద పాప ఆడుకుంటూ కనిపించింది. ఆ పాప తనకు తెలిసిన అమ్మాయే అని కూల్ డ్రింక్ తాగించి తీసుకొనొస్తానని చెప్పి సెక్యూరిటీ గార్డ్ వద్ద నుంచి చిన్నారిని తీసుకువెళ్లాడు. అభం శుభం తెలియని చిన్నారికి మద్యం కలిపిన కూల్ డ్రింక్ తాగించి పక్కనే ఉన్న పత్తి చేనులోకి తీసుకుని వెళ్లి అత్యాచారం చేశాడు. ఆ తర్వాత ఎవరికైనా చెబుతుందేమోనన్న భయంతో చిన్నారి గొంతు నులిమి హత్య చేశాడు. చిన్నారి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో భానూరు పోలీసులు కేసు నమోదు చేసి నిందితుణ్ణి అరెస్ట్ చేశారు. కేసును విచారించిన Sangareddy జిల్లా ఫాస్ట్ ట్రాక్ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. పోక్సో కేసులో దోషి గఫర్ అలీకి మరణశిక్ష విధించింది. నిందితుడికి మరణశిక్షే సరైన నిర్ణయమని తీర్పు చెప్పింది. అంతేకాదు, బాలిక కుటుంబానికి 10 లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో Sangareddy జిల్లా పోలీసులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి హైకోర్టును ఆశ్రయించి స్పీడ్ ట్రయల్ కోసం అనుమతి తీసుకున్నారు. ఘటన జరిగిన 11 నెలల్లోనే నిందితునికి ఉరిశిక్ష పడేలా చేశారు.
లాస్ట్ ఇయర్ బీడిఎల్ భానూర్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 238/23 అక్టోబర్ నెలలో ఒక 6 సంవత్సరాల చిన్నారిపై ఒక 61 సంవత్సరాల గఫార్ ఖాన్ అనే అతను అత్యాచారం చేసి నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. సో ఈ కేసులో అన్ని సాంకేతిక ఆధారాలు మరియు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, అక్కడ పరిస్థితుల దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్నీ కూడా తీసుకొని ఛార్జ్షీట్ వేయడం జరిగింది. సాక్షులందరినీ కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళను కాపాడుతూ ఈ ట్రయల్ అన్నింటినీ కూడా ఎక్కడా కూడా ఫుల్ ప్రూఫ్గా, అంటే చిన్న మిస్టేక్స్ కూడా ట్రయల్లో ఉండకుండా చూసి ఈ 11 నెలల లోపునే దాదాపు క్రైమ్ జరిగి 11 నెలలు అవుతుంది. 11 నెలల్లోనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా 27 సంవత్సరాల తర్వాత మనకి మరణశిక్ష విధించడానికి చాలా కృషి చేశారు. సో ఈ
సరిగ్గా 27 ఏళ్ల తర్వాత ఉమ్మడి మెదక్ జిల్లాలో ఓ వ్యక్తికి ఉరిశిక్ష పడింది. అయితే ఈ వ్యవహారం పైకోర్టులకు వెళ్లడం ఖాయంగా కనిపిస్తుంది. హైకోర్టు ఉరిశిక్షను ధృవీకరిస్తేనే దోషిని ఉరితీసే అవకాశముంది. అయితే దానికి ఎంత సమయం పడుతుందన్నది ఇప్పుడే చెప్పలేని పరిస్థితి.